ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వజ్రాయుధం లాంటిది అని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా ముప్పై మూడు డివిజన్ నల్గొండ పబ్లిక్ స్కూల్లో మంత్రి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుపొందుతామని ఆశాభావం వ్యక్తం చేశారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని డివిజన్లలో విజయం సాధిస్తాము అన్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, నల్గొండ మున్సిపాలిటీని ఒక మోడల్ సిటీగా అభివృద్ధి చేస్తాను అన్నారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కోమటిరెడ్డి వెల్లడించారు.
మున్సిపాలిటీ అంటే ఒక చిన్న నగరం అంటారు, కార్పొరేషన్ అంటే మహానగరం అంటారు. సో నా ఐడియాలంతా కూడా ఐదు పర్యాయాలు కాన్స్టిట్యుయెన్సీ ప్రజల, జిల్లా ప్రజల రుణం తీసుకోవడానికి, ముఖ్యంగా పట్టణాన్ని ఒక న్యూ స్మార్ట్ సిటీగా నా ఆలోచనలు చాలా వేరే విధంగా ఉన్నాయి.
చారణ కొంచెం కింది పెట్టరా అది లో. నాది లోగో పట్టుకోరా ఎవరన్నా.
టోటల్ రోడ్స్ ని ఒక నీట్ రోడ్స్ గా, క్లీన్నెస్ లో కానీ గ్రీనరీలో కానీ, స్లమ్ స్లమ్లలో ఉండే పేదవాళ్లకు దేవరకొండ రోడ్లో నాలుగు వేల ఇండ్లు, నార్కెట్పల్లి రోడ్లో నాలుగు వేల ఇండ్లు కట్టిస్తానికి వంద ఎకరాల స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. మూడు మాసాల్లోనే ప్లానింగ్ ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి డెబ్బై రెండు గజాలలో ఫ్రీగా స్థలం ఇస్తూ ఐదు లక్షల ఇందిరమ్మ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా ఆరు వందల యాభై ఏడు వందల కోట్ల చిల్లర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నిధులతోని ప్రతి పన్నెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్ అంటే పది లక్షల లీటర్లు, పదిహేను లక్షల లీటర్ల కెపాసిటీ బహుశా ఏ టౌన్ లో ఉండవు. వరంగల్ లాంటి హైదరాబాద్, వరంగల్ లాంటి పెద్ద టౌన్ లో కూడా అలాంటి వాటర్ ట్యాంక్ ఫెసిలిటీస్ లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇచ్చే పైలట్ ప్రాజెక్ట్ కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.